నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మూడో వార్డు కౌన్సిలర్ మరకంటి వరలక్ష్మి కనకయ్య ఆధ్వర్యంలో హోలీ పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. హోలీ పండుగను చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకున్నారు. హోలీ పండుగ ప్రజల జీవితాల్లో కొత్త వెలుగులు ప్రసరింపజేసే పండుగని, హోలీ పండుగ కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ అని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో సంతోషం నింపాలని, కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకున్నారు.
హోలీ పండుగ సందర్భంగా హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది పెద్ద ఎత్తున. ఈ ప్రజ్ఞాపూర్లో మూడో వార్డు ప్రజలు మరియు నా చిన్ననాటి మిత్రులు మరియు ప్రజలందరితో, యువతతో హోలీ పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ హోలీ పండుగ సందర్భంగా హోలీని మంచిగా అందరికీ రంగుల కలలుగా వాళ్ళ జీవితాలు మారాలని మరియు వాళ్ళ సుఖ సంతోషం అరివిల్లాలని ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
హ్యాపీ.